Hi, hello everyone. Namaste to all our subscribers and those who are watching this video now. Friends, మన సెంట్రల్ ఫినాన్షియల్ మినిస్టర్ నిర్మలా సీతారామన్ గారు ప్రవేశపెట్టిన ఆర్థిక బడ్జెట్ 2024-25లో సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీస్కి ఒక శుభవార్త ప్రకటించింది. అదేంటో తెలుసుకునే ముందు I request you to do subscribe my channel and like the video. Friends, మీ అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో తెలియజేయండి, అదేవిధంగా నాకు సపోర్ట్ చేయండి. ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, 2004 ఏప్రిల్ 1 నుంచి both state government and central government ఎంప్లాయర్స్కి 2024 April 1 తర్వాత ఎవరైతే జాయిన్ అవుతారో వాళ్ళకి పెన్షన్ అనేది తొలగించి ఓల్డ్ పెన్షన్ స్కీమ్ స్థానంలో ఎన్పిఎస్ నేషనల్ పెన్షన్ సిస్టమ్ని ప్రవేశపెట్టింది. అయితే దీనికి వ్యతిరేకంగా స్టేట్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ యూనియన్స్ మరియు సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీ యూనియన్స్ కూడా పోరాడుతూనే ఉన్నాయి. తత్ఫలితంగా కొన్ని రాష్ట్రాల్లో ఈ నేషనల్ పెన్షన్ సిస్టమ్ని రద్దు చేసి తిరిగి ఓల్డ్ పెన్షన్ సిస్టమ్ని ప్రవేశపెట్టింది. అంతేకాకుండా కాంగ్రెస్ ప్రభుత్వం తన పార్టీ అధికారంలోకి వస్తే తప్పకుండా ఈ ఎన్పిఎస్ నేషనల్ పెన్షన్ సిస్టమ్ స్థానంలో ఓపీఎస్ని ఓల్డ్ పెన్షన్ సిస్టమ్ని ప్రవేశపెడతామని ఎన్నికల హామీ ఇచ్చింది. అయితే ఇప్పుడు కూడా ఏ రాష్ట్రాల్లో అయితే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందో ఆ రాష్ట్రాలలో ఈ ఓల్డ్ పెన్షన్ సిస్టమ్ని ప్రవేశపెట్టడానికి ఆలోచనలు చేస్తుంది. ఇలాంటి సందర్భంలో ఎన్డీఏ ప్రభుత్వం 2024-25 ఆర్థిక సంవత్సరానికి పూర్తి స్థాయి బడ్జెట్ని మరికొన్ని రోజుల్లో ప్రవేశపెట్టబోతున్నది. ఇందులో కేంద్ర ప్రభుత్వం ఉద్యోగులకు నేషనల్ పెన్షన్ సిస్టమ్ ఎన్పిఎస్ కింద పింఛనుపై భరోసా కల్పించబోతున్నది. బాగా గమనించండి, ఎన్పిఎస్ నేషనల్ పెన్షన్ సిస్టమ్ కింద పింఛనుపై భరోసా కల్పించబోతున్నది. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగి తీసుకునే చిట్ట చివరి జీతంలో 50% సొమ్మును పింఛనుగా చెల్లించే విషయం పరిశీలనలో ఉంది. అంటే రిటైర్మెంట్ టైంలో ఎంప్లాయీ ఎంత శాలరీ అయితే తీసుకుంటారో కనీసం దాంట్లో 50% అనేది పెన్షన్గా ఇవ్వాలని నిర్ణయించింది. ఫైనాన్షియల్ సెక్రటరీ టివి సోమనాథన్ నేతృత్వంలో ఏర్పాటైన కమిటీ పలు విధానాలు, ఏపీ ప్రభుత్వం అమలు చేసిన సర్దుబాట్లను కూడా పరిశీలించింది. చిట్ట చివరి జీతంలో 50% సొమ్మును పింఛన్గా చెల్లిస్తామనే హామీని ఇవ్వడంపై ఏకాభిప్రాయానికి వస్తుంది. సో దీన్ని బట్టి సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఎవరైతే 2004 ఏప్రిల్ 1 తర్వాత జాయిన్ అయ్యారో వారికి రిటైర్ అయ్యే టైంలో ఎంత శాలరీ వస్తుందో అందులో 50% అనేది పెన్షన్గా ఇవ్వాలని పరిశీలనలో మాత్రమే ఉంది. ఏమో ఒకవేళ ఫైనల్గా old pension సిస్టమ్ని కూడా ప్రవేశపెట్టే అవకాశం లేకపోలేదు. ఇది కేవలం ఆలోచనలు మాత్రమే, కమిటీ యొక్క అభిప్రాయాలు మాత్రమే. సో ఫ్రెండ్స్, ఇది ఇవాల్టి సమాచారం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి నాకు సపోర్ట్ చేయండి. మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for watching.